డైరెక్టర్ కొరటాల శివ ఈ పేరు చెప్పగానే ముందుగా మనకు గుర్తొచ్చేది ప్రభాస్కి మిర్చి, ఎన్టీఆర్కి జనతా గ్యారేజ్, మహేష్ బాబుకి శ్రీమంతుడు. ఈ ముగ్గురి స్టార్ హీరోలకి 3 బ్లాక్ బాస్టర్లు ఇవ్వడం అంటే మాటలు కాదు. హిట్ ఇచ్చిన డైరెక్టర్తో వర్క్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇప్పుడు కొరటాల శివ చిరంజీవి కాంబినేషన్లో అంటే అభిమానుల్లో మామూలు అంచనాలు ఉండవు. అన్నీ కుదిరితే కొరటాల శివ చిరంజీవితో పనిచేయనున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఈ డైరెక్టర్ భరత్ అనే నేను మహేష్ బాబుతో సినిమా చేసి హిట్ కొట్టాడు. తాజాగా చిరంజీవికి కొరటాల శివ ఒక కథ చెప్పాడంట. అది నచ్చిన చిరు కథను డెవలప్ చేయమని అడిగాడంట. అన్నీ కుదిరితే సైరా సినిమా తర్వాత కొరటాల సినిమా ఉంటుందని సమాచారం. చిరంజీవి ఆఫర్ ఇవ్వడంతో కొరటాల శివ బంపర్ హిట్ కొట్టాలని కసిగా ఉన్నట్టు సమాచారం. అలాగే చిరంజీవికి కూడా కొరటాల శివతో పనిచేయాలని అన్నట్టు సమాచారం. కొరటాల రామ్ చరణ్తో ఓ సినిమా చేయాల్సి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. మెగా కాంపౌండ్లోకి అడుగు పెట్టాలనుకున్న కొరటాల శివకు నిరాశ ఎదురైంది. ఆ తరువాత చిరంజీవి అవకాశం ఇవ్వడంతో ఎలాగైనా ఈ సినిమా హిట్ కొట్టాలని ఉన్నాడట కొరటాల శివ. చూద్దాం కొరటాల శివ మెగా కాంపౌండ్లోకి అడుగు పెడతాడో లేదో ఈ సినిమాతో తెలిసిపోతుంది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.